పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఆయన సేవలను స్మరించుకొని, ఆయన తీసుకొచ్చినటువంటి మూల సిద్ధాంతం ఏకాత్మత మానవతావాదం. దాని ప్రకారం అంత్యోదయ స్కీములు ద్వారానే కిందున్నటువంటి ప్రజలకు న్యాయం జరగాలని చెప్పి, ప్రతి వానికి అప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో తిండి దొరకడమే కష్టం దాంట్లో, మరి దానికి ఫస్ట్ ఏ భారతీయుడు కూడా ఉపవాసం ఉండొద్దని చెప్పి అంత్యోదయ స్కీమ్ తీసుకొచ్చినటువంటి గొప్ప వ్యక్తి మరి దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఆయన యొక్క విధానాలు, ఆయన యొక్క దాంతో ఏర్పడ్డటువంటి భారతీయ జనసంఘ్ ఇవాళ భారతీయ జనతా పార్టీగా మారి దేశంలో ప్రపంచానికి భారతీయ జనతా పార్టీ అంటే ఒక గొప్ప పార్టీ, గొప్ప సిద్ధాంతంతో నడుస్తున్నది అనేటువంటి విషయాన్ని తెలియజేసినటువంటి ఒక వ్యక్తి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. వారు స్థాపించిన, వారు తీసుకొచ్చినటువంటి సిద్ధాంతాన్ని, వారు స్థాపించినటువంటి విధానాన్ని కొనసాగిస్తూ ఇవాళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ముందుకు నడిపిస్తూ ఉన్నాయి. ఆ స్కీమ్స్ అన్నీ కూడా చేస్తూ ఉన్నాం. వారికి ప్రగాఢంగా మా నివాళులు అర్పిస్తూ వారి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఓకే.